ఓ ప్రభు, ఓ ఈశ్వర, ఓ భగవంతుడా, నేను నేను ఎంతో హృదయపూర్వకంగా నా జీవన పర్యంతం మీ వ్రతాలు చేస్తూ ఉన్నానే. ఓ ప్రభు, ఇప్పుడు నేను చాలా కష్టాల్లో ఉన్నాను. దయచేసి మీరు వచ్చి నా కష్టాలను తొలగించండి ప్రభు.
భక్తురాలా, మీ మనుషులందరి కష్టాలను దూరం చేయడానికి నేను విచ్చేశాను.
ఈ ఈ మాటలు ఎక్కడి నుండి వినిపిస్తున్నాయి? ఈ ఈ మాటలు ఎక్కడి నుండి వినిపిస్తున్నాయి?
భక్తురాలా, నీ పిలుపునందుకుని నీ దుఃఖాన్ని దూరం చేయడానికే నేను విచ్చేశాను.
ఎవరు నాతో మాట్లాడుతున్నది? ఇంత శాంతిని కలిగించే మాటలు ఎవరివి? ఎవరు ఎవరు మీరు?
భక్తురాలా, ఎవరినైతే మీరు మనుష్యులు చాలా కాలంగా పిలుస్తున్నారో, కలవాలనుకుంటున్నారో, నేను మీ అందరికీ అతి ప్రియమైన భగవంతుణ్ణి మాట్లాడుతున్నాను. మీరంతా నా రచనయే, కానీ నా యథార్థ స్వరూపమేమిటో మీకు తెలీదు. నేను ఎవరు, నా రూపమేమిటి, మీరు నన్ను ఎలా పొందగలరో యథార్థంగా తెలియని కారణంగా నన్ను కలుసుకోవాలని మీరెన్నో మార్గాలు అన్వేషించారు, కష్టాలను భరించారు.
భగవంతుడా, నేను నేను వింటుంది నిజమేనా? నిజంగా భగవంతుడే వచ్చారా?
అవునమ్మా, నేను భగవంతుణ్ణి మాట్లాడుతున్నాను.
ఓ ఈశ్వర, ఓ ప్రభు, నాపై దయ చూపండి, దయ చూపండి ప్రభు. మీరు మీ యథార్థ పరిచయాన్ని తెలిపి నాకు మార్గనిర్దేశం చేయండి ప్రభు, నాకు మార్గనిర్దేశం చేయండి.
హా, తప్పకుండా. మనుష్యులు అనేక భాషల్లో నాకు ఎన్నో పేర్లు పెట్టారు.
వాస్తవానికి మీరందరూ నన్నొక్కణ్ణే రకరకాల పేర్లతో పిలుస్తున్నారు. ఓ భగవంతుడా, ఓ రామ, ఓ ప్రభు, ఓ ఈశ్వర, ఓ God, అల్లా, ఖుదా అంటూ అనేక పేర్లతో పిలుస్తూ వచ్చారు. కానీ ఏ ఒక్కరూ నన్ను యథార్థంగా తెలుసుకోలేకపోయారు. మనుషులు మరెన్నో పేర్లతో నన్ను పిలిచారు. రుద్రుడు, విశ్వనాథుడు, సోమనాథుడు, మహాదేవుడు అంటూ నన్ను కీర్తించారు. నిజానికి నా పేరు ఒక్కటే, సదాశివ. నన్ను ఎల్లప్పుడూ శివుడనే అంటారు. నా పేరు ఎప్పుడూ మారదు. కానీ మనుష్యాత్మల పేర్లు పునర్జన్మలు తీసుకున్న కారణంగా ప్రతి జన్మలోనూ మారుతూ ఉంటాయి. నా మహిమ చేస్తూ మీరు గానం చేశారు. ఏక్ ఓంకార్ సత్నాం అజోని అభోక్త అకాయ అకర్మ అనగా ఎలాంటి కర్మ బంధనాల్లో నేను చిక్కుకోను. అజోని నేను ఎప్పటికీ జనన మరణ చక్రంలోకి రాను. అభోక్త అనగా నేను ఏ పంచతత్వాల అనుభూతిని చవిచూడను. అకాయ అనగా నేను ఎలాంటి ఆకారమూ లేనివాణ్ణి. నేనే అకాలమూర్తిని, మృత్యువులకే మృత్యువును, మహాకాళేశ్వరుడును. మృత్యువెప్పుడూ నన్ను కబళించలేదు. నేను అందరికీ ముక్తి మార్గాన్ని తెలియచేస్తాను. నేనే సృష్టి రచయితను.
ఎవరు? సృష్టి రచయిత భగవంతుడా? కానీ ఎక్కడా? మరి నాకైతే ఎవరు కనిపించటం లేదే.
అవును, మీకు నేను మరియు నా సత్యస్వరూపమేమిటో తెలీదు. నన్ను ఈ నేత్రాలతో దర్శించలేరు. నేను నిరాకారుణ్ణి, దేహాన్ని ధరించను. నేనెవర్ను, ఎలా ఉన్నాను, నా సత్యపరిచయాన్ని నేనే వచ్చి తెలియచేస్తాను. ఎందుకంటే నేనే సకల దేవతలకు, మానవులకు, పంచతత్వాలకు, సంపూర్ణ విశ్వానికి సృష్టికర్తను. నేనే సర్వశక్తివంతుణ్ణి. నేనే అందరి దుఃఖాలను హరించి సుఖాన్నిచ్చేవాణ్ణి. నేను నిరాకారుణ్ణి, సర్వాత్మలకు తండ్రిని, పరమపిత పరమాత్మను.